హరి ఓం. మన ధర్మవరం సుబ్బయ్య నాయన గారు ఏమంటాడంటే, తల్లివి తండ్రివి గురుడవు దాతవు ఇష్ట సకుండ నీవెనా కెల్లదనంబు ప్రాణమును నీ తనువున్ భవదార్పణముగా నుల్లములోనల్ చేసిదినహో యదునందన దాసులందునను చల్లగ చేయు మీ దయను శ్రీహరి కృష్ణ రమేశ కేశవా. తల్లివి తండ్రివి గురుడవు దాతవు ఇష్ట సకుండవు నీవే నాకు, నాకెల్లదనంబు ఎల్లదనంబును. ఏ పరమాత్మ, తల్లివైనా నీవే, తండ్రివైనా నువ్వే, దాతవైనా నీవే, ఇష్ట సకుడవైనా నీవే, నాకెల్ల ధనంబు ధనం కూడా నీవే. ఇక నీవుంటే తరిగే ఉంది, నీ ఉన్నటువంటి మానవులకు ఏ తరుగు లేదు. కనుక అటువంటి మహత్తరమైన మహాస్థితి నీతోనే సర్వము చేకూరుతుంది. ప్రాణమును నీ తనువున్ భవదార్పణముగా నుల్లములోన చేసి తినహు. ఇక నీవు తప్ప నాకేరే దిక్కు లేదని ఈ హృదయములో నిన్ను నిరంతరం కొలచి తలచి పిలుస్తా ఉన్నా. సర్వము అర్పణ చేసిన ఈ తనువుని నీకే అర్పణ చేసిన అర్పణ చేసిన గనక యదునందన, యాదవ కులములో జన్మించినటువంటి ఓ మహానుభావ, కనుక నిన్ను నమ్మిన వారికి ఏ కొరత రాదు కదే కదయ్యా. దాసులందున చల్లగా చేయు మీ దయను. నన్ను ఎడజల్లిస్తావు? జనంలో కాదు, పెద్ద వీరులైనటువంటి వాళ్ళు కాదు, ధనం ఉన్నటువంటి ధనికుల్లో కాదు, భక్తులలో నీకు దాసులై ఎవరైతే ఉన్నారో వారి యందు నన్ను చల్లగా చేయుము కృష్ణ అంటాడు తాతగారు.
అంటే ఈ భూలోకంలో జనంలో జరగటం పెద్ద విశేషం కాదు, భక్తులలోన చల్లగా చేస్తే గాని అది అంతటి మహా గొప్పది అంటాడు. దీనికి మహానుభావులైనటువంటి పెద్దలంతా కూడా దాసులైనటువంటి మహాత్ముల్లో చెల్లటమే మహాభాగ్యము అంటాడు. ఎవరు? కబీర్ దాసు గారి కుమారుడైనటువంటి కమాల్ దాసు గారు. సామాన్యమటోయి సద్గురుని నిజ గురుని సేవ చేయుట సామాన్యమటోయి. సద్గురువు యొక్క సేవ చేయటం సామాన్యమైన పని కాదు అంటాడు మహానుభావుడు మరి కబీర్ దాసు గారి కుమారుడు. దాసదాసులకు దాసు కావాలి, దేశదాసులకు దోషులొగ్గాలి, దాసే కమాల్ దాసు కావాలి, ధరణిలో డంకాని కొట్టి తీరాలి అంటాడు. అంటే దాసులలో మనం చెల్లగలిగితే మహాభాగ్యం. దాసులలో గనక చెల్లకుండా యాన్నో ఏదో చెల్లినానన్నా అది పెద్ద ఉపయోగము లేదు అంటాడు. మరి దాసుల్లో చెల్లాలంటే ఈ దేహములో ఉన్న ఇంద్రియాలని మనం లోన తగ్గించుకోవాలిగా. మూడు ఇండ్ల కాడ భిక్షమెత్తాలి, ఐదు పాండవుల వంట చేయాలి, తొమ్మిది మందికి పంచిపెట్టాలి, పదో వానికి భాగం ఇవ్వాలి అంటాడు మహానుభావుడు. మూడు ఇళ్ల కాల భిక్షమెత్తాలి. ధనీషణ దారీషణ పుత్రీషణను ఈషణత్రయాది గుణముల్లో మనం భిక్షమెత్తుకొని ఆ మహానుభావుణ్ణి ఉన్నవరికి ధనం చాలు, ఉన్న భార్యే ఉన్న భర్తే చాలు, ఉన్న పుత్రులతో ఉన్నవరికే చాలని ప్రేమగా నిర్మలంగా అక్కడ కనుక మనం భిక్షెత్తగలిగితే తొమ్మిది మందికి పంచిపెట్టాలి. తొమ్మిదేది నవరంధ్రాలు తొమ్మిది. ఈ తొమ్మిదిటికి కూడా సమత్వమైనటువంటి దివ్య జ్ఞానాన్ని పంచగలిగితే పదో వానికి భాగం ఇవ్వాలి. పదోదేది మన త్రికూటంలో ఉన్నటువంటి దివ్య వెలుగు. అంటే కాలంలో ఆ దివ్య స్వరూపమైనటువంటి మహాస్థితిని కనుక మనం సేవించగలిగితే జన్మ భాగ్యము అంటాడు కమాల్ దాసు నాయన గారు. మళ్ళీ ఏమంటాడంటే ఆరు చక్రాల బండి దేవాలి, ఎనిమిది గుర్రాలు వేసి కట్టాలి, తొమ్మిదో గుర్రం కళ్ళెం బట్టి పదో గుర్రాన్ని పారద్రోలాలి అంటాడు. ఆరు చక్రాల బండి కట్టాల, ఎనిమిది గుర్రాలు వేసి కట్టాల. ఆరు చక్రాలేంటి? ఈ దేహములో ఉన్నటువంటి అరిషడ్వర్గ గుణాలు కావచ్చు, లేదా దేహములో చక్రాలు, వీటిని బండికి కట్టాలి. అరిషడ్వర్గ గుణాలు ఎనిమిది గుర్రాలను వేసి కట్టాలి. ఎనిమిది గుర్రాలు ఏంది? అష్టమదాలు. ఈ ఎనిమిది మదాలని ఆ లోననే కట్టాలి, కట్టుబాటు చేయాలి. తొమ్మిదో గుర్రం కళ్ళెం బట్టి పదో గుర్రాన్ని పారద్రోలాలి. మనసును కళ్ళెం బట్టి ఉరకనీయకుండా పదో దానికి పారద్రోలే పరబ్రహ్మం వైపు మలుతా ఉండాలి అంటాడు కమాల్ దాసు నాయన గారు. అయితే పట్టపగలు పచ్చి కర్రగొట్టాలి, చిక్కు చీకట్లోన ఎండబట్టాలి, రేయి పగలు లేని రమ్యస్థలములో రమ్యమైన వంట చేయాలి అంటాడు. అయితే పట్ట పగలు, పగులేంది? పరబ్రహ్మస్వరూపమే పట్ట పగులు. ఆ పగుల్లో ఈ దేహాన్ని నిలబెట్టాలి. సిక్కు చీకట్లో ఎండబెట్టాలి. సిక్కు చీకటేది? త్రికూటమే. ఆ త్రికూటంలో ఈ మనస్సును ఏకాగ్రతగా బుద్ధి యందు లీనం చేసి బుద్ధిని ఆత్మలో లీనం గనక చేయగలిగితే మహాస్థితి అంటాడు. అయితే రేయి పగలు లేని రమ్యస్థలమును వంట చేయాలి అంటాడు. ఈ ముక్కులో శ్వాసకి రెయ్యి లేదు, పగులు లేదు. అంటే యోగ మార్గంగా ఎల్లప్పుడూ ఆత్మను విచారిస్తా మహోన్నతమైన మహాస్థితిని పొందాలా అంటాడు మనకి కమాల్ దాసు నాయన గారు. తల్లి లేని పిల్లను పెంచాలి, తండ్రి లేని వానికి ఇచ్చి చేయాలి, కులము గోత్రము లేని వాడొచ్చి కుదురుగా పుస్తి కట్టి తీరాలి అంటాడు. తల్లి లేని పిల్లేంది? మనసుని పెంచాల ఆత్మయందు. ఎలలేని మనసు చే ఎతుకావోయమ్మ అనడు కాదరయ్య గారు. మహానుభావుడి మనసుకి ఎల్లలేదు, ఎంత లెక్క పెరుగుద్దని లేదు, ఎంత లెక్కైనా పెరగచ్చు. దేహం పెరగాలంటే ఐదు అడుగుల నుంచి నాలుగు అడుగుల నుంచి ఆరు అడుగులు ఏడు అడుగులు వరకు పెరుగుద్ది. కానీ మనసు ఆకాశం ఎంత పెంచుకోవచ్చు అంటాడు కాదరయ్య నాయన గారు. తండ్రి లేనోడికి ఇచ్చి చేయాలా అంటాడు. తండ్రి లేనోదెవరు? బుద్ధి. మనసుకు తల్లి లేదు, బుద్ధికి తండ్రి లేదు. అయితే అటువంటి బుద్ధిని కులము గోత్రము లేనివాడు వచ్చి కుదురుగా పుస్తి కట్టి తీరాలి అంటాడు. కులము గోత్రం ఊరికి లేదు, గురువు గారికి లేదు. ఆయన కులాలు కానీ గోత్రాలు కానీ లేదు. ఆయన మనం చేసిన పనులు బట్టి నువ్వు మహానుభావుడవు, నువ్వు మహాతల్లివి, నువ్వు జ్ఞానివి, నువ్వు తపస్సువి, నువ్వు యోగివి, నువ్వు పుణ్యాత్ముడివి, నువ్వు సేవకుడివి అని ఒక్క ఆశీర్వచనం గనక మనకు చెయ్యగలిగితే జన్మ పావనము అంటాడు కమాల్ దాసు నాయన గారు.
అయితే అటువంటి మహత్తరమైన మహాస్థితి అయితే మనం ఎలా ఉండాలా? దాస దాసులకు దాసం కావాలా, దేశదాసులకు దోషులకు కావాల. దేశం దేశాలు తిరిగే మహనీయ మహానుభావులకి దోషులకి వాళ్ళు ఉన్నంతసేపు కూడా ఎంతో ప్రేమగా చేయగలిగితే కానీ ఆ మహాస్థితి కలుగుద్ది అంటాడు మహానుభావుడు. మరి మరి కమాల్ దాసు గారు చెప్పినట్టు, ఇటు మన ధర్మవరం సుబ్బయ్య నాయన గారు చెప్పినట్టుగా మనం ఈ శరీరాన్ని చక్కగా నడిచి జీవితాన్ని చక్కగా బాగు చేసుకొని జన్మని పావనం చేసుకోవటమే మనందరికీ మూల కారణమైంది. మరి అటువంటి మహాస్థితిని అందరం కూడా అందుకొని ధన్యులం కావాలని మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అందజేస్తూ సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.